గత ప్రభుత్వంలో ఒకటవ తారీఖు రావాల్సిన పెన్షన్ ఎనిమిదో తారీఖో ఆరో తారీఖో వచ్చేది. కానీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకరోజు ముందుగానే పెన్షన్ అందిస్తున్నారు. దీనికి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలుపుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ ఒకటవ తేదీన ఇవ్వవలసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ను ఒకరోజు ముందుగానే అవ్వాతాతలకు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా పాకాల మండలం పాకాల పంచాయతీ గాంధీనగర్లో కూటమి పార్టీ నాయకులు, మండల నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ప్రభుత్వం ముందు రోజు నవంబర్ ముప్పైవ తేదీ ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వంద శాతం పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. పెంచిన పెన్షన్ను లబ్ధిదారులకు అందించడం జరుగుతుందని తెలిపారు. పెన్షన్దారులు ఇంటి వద్దనే ఉండి పెన్షన్ తీసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ప్రజల కష్టాలను, సమస్యలను తెలిసిన వారు కాబట్టే మా పెద్దాయన చంద్రబాబు నాయుడు ఒక్కరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రజలకు తెలిపారు. కక్షపూరితమైన రాజకీయాలకు తావు లేకుండా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.